మచ్చా కూడా ఉంది స్పాట్కి వస్తాను, ఇంకా రాదు. ఒకసారి ఫోన్ అన్నా చేసి చూద్దాం. అదో మచ్చా, నేను మన స్పాట్కి వచ్చిన కోసం వెయిట్ చేస్తున్నారా? ఏడున్నావు?
ఆ మామ టూ మినిట్స్ కొంచెం బిజీగా ఉన్నా, వస్తా. ఈడొక నా ప్రాణానికి బాత్రూంలో కూడా నన్ను ప్రశాంతంగా ఉండనీడు.
వీడేంది టూ మినిట్స్ అని ఫోన్ కట్ చేశాడు, పనికి మాలినోడు. టూ మినిట్స్ అన్నా ట్వంటీ మినిట్స్ అన్నా ఇంకా రాదు. ఈ మధ్య బలుపు బాగా పెరిగిపోయింది. వీడు ఎప్పుడు ఇంతే, నన్ను ప్రతిసారి ముందుగా రమ్మంటాడు, మళ్ళీ నేను వచ్చాక వీడు రాను కూడా ప్రతిసారి వెయిట్ చేపిస్తాడు వీడు. ఎలాగైనా సరే ఇంత ఆడుకోవాల్సిందే ఈరోజు. నా యాలకి చుక్కలు చుక్కలు అనిపించాలి.
హాయ్ రా మచ్చా తంగం, బాగున్నావా?
ఏం బాగుంటామో ఏమోరా మచ్చా, నాకెందుకో నేను చూస్తేనే జాలేస్తుంది.
అరే నన్ను చూస్తే ఎందుకురా మచ్చా నీకు జాలేస్తుంది?
ఇంకా మామ నీ దగ్గర మొన్న తీసుకున్నాడు కదా పదివేలు, అది ఇయ్యాలా వద్దా అని నన్ను అడిగాడు. నేను చిచ్చారా పాపం అంటే వానికి ఏమి ఇస్తాంలే, వాళ్ళ బాబు బాగా బలిసినాడు, వానికి ఇదేం లెక్క కాదు అన్నాడు.
మామ డబ్బులు నాకు కూడా కాదురా, మా నాన్న క్రెడిట్ కార్డులో తీసి ఇచ్చారా. ఈ వారం బిల్లు కట్టాలి, బిల్లు కట్టకపోతే మా నాయన నన్ను ఎగరేసి ఎగరేసి తంతాడురా. అరే నన్ను చూస్తే ఎందుకురా మచ్చా నీకు జాలేస్తుంది?
అది ఒకసారి వానికి ఫోన్ చేసి అడుగు.
హలో మచ్చా, క్రెడిట్ కార్డు బిల్లు ఈ వీక్ కట్టాలి, గుర్తుంది కదరా నీకు? మచ్చా నేను ఇప్పుడు కొంచెం బిజీగా ఉన్నారా, మళ్ళీ చేస్తా.
ఏంది మామ బిజీగా ఉన్నానని ఫోన్ పెట్టేశాడు కదా.
అవును మామ, నీకు ఎలా తెలుసు, అంత కరెక్ట్గా చెప్పావు. అరే నీకు దండం పెడతారా, అంతే డబ్బులు ఎలా తీసుకోవాలరా? రే రారా మచ్చా, ఏదో ఒకటి చేసి డబ్బులు తీసుకోవాలి.
చక్కగా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ నాన్నతో చెప్తానని చెప్పు, విత్ ఇన్ మినిట్స్ డబ్బులు కొడతాడా నీకు.
ఓకే మామ, thanks రా. రారా మచ్చా, చాలా రోజులకి ఇంటికి వచ్చావు, ఏమన్నా తిందురారా? తిన్నాం కదా పక్కన పెట్టుకొని నాకు ఇప్పుడే తంగంగాడు ఒక విషయం చెప్పాడు, నువ్వు నా డబ్బులు ఇవ్వకుండా ఎగరగొడదాం అనుకుంటున్నావంట. అరే నేను డబ్బులు ఎగరగొట్టడానికి తంగగాని ప్లాన్ ఆడడం ఏంటి అసలు? ఆ తంగం గాడేరా నా దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాడు ఆడు. నేను ఆ డబ్బులు తీసుకుందే వాని కోసం రా. అవంతా నాకు తెలియదు, నా పైసలు నాకు ఇప్పుడు కావాలి, లేదనుకో మీ నాన్నతో చెత్త, అప్పుడు నీది ముడ్డంతా సాఫ్ చేసి నా డబ్బులు నాకు ఇస్తాడు. అరే మామ నువ్వు అటువంటి డెసిషన్స్ తీసుకోకరా, ఆగురా రే, నేను ఇప్పుడే నీ ముందర తంగంగా నీకు కాల్ చేస్తా. అరే తంగంగా అసలు ఏం చెప్పారా వీడికి? ఈడొచ్చి మా ఇంటికాడ నన్ను పట్టుకొని ఎగుతాను. అరే నువ్వు ఫస్ట్ డబ్బులే రా రే బాబు, నేను వానికి ఇవ్వాలి.
మీరు ప్రయత్నిస్తున్న నంబర్ ఇప్పుడు చాలా బిజీగా ఉంది, దయచేసి ఒక అరగంట తర్వాత తిరిగి ప్రయత్నించగలరు.
రే నీ ఎవ్వరే ఈడు పంపాడు మా ఇంటికి వచ్చాడా రే, మా నాన్నతో చెప్తానంటారా రే, ప్లీజ్ రా రే వానికి చెప్పరా బాబు.
నేను చెప్పాను మామ, నువ్వే చెప్తావు కదా వానికి డబ్బులు ఎవరు ఇవ్వాలి, అయినా వాళ్ళ బాబుకి అదంతా ఒక లెక్క కాదు అనేసి, నువ్వే హ్యాండిల్ చేసుకో.
రే నీకు దండం పెడతాను రా రే, ప్లీజ్ రా రే, ఏదో ఒకటి చెయ్యరా.
అంతా కాదు మామ, నేను ఇప్పుడు చాలా బిజీగా ఇంట్రెస్టింగ్గా మ్యాచ్ చూస్తాను. అసలే ధోని అని సిక్స్లు మీద సిక్స్లు కొడతా అన్నాడు, నువ్వు నన్ను డిస్టర్బ్ చేయకు.
ఒరే అది లైవ్ కాదురా, రీక్యాప్ రా రే, నైట్ జరిగిండే మ్యాచ్ రే, ఇప్పుడు మళ్ళీ జరుగుతుండేది.
అందుకే నా మచ్చా నైట్ ఎలా ఆడారు, ఇప్పుడు కూడా అలానే ఆడుతా ఉంటాడు ధోని అన్న.
ఒరే టార్చర్ పెట్టి చంపకరా నన్ను, ఫస్ట్ నువ్వు నాకు డబ్బులు ఎప్పుడు ఇస్తావో చెప్పు.
నేను నీకు డబ్బులు ఇద్దామని సడ్డాకాడ వెయిట్ చేస్తాను, కానీ ఈయన ఇప్పుడు నువ్వు నన్ను ఎంత మాట అన్నా అసలు పైగా ధోని అన్న నువ్వు అలా అన్నా నేను అసలు రా.
అరే అడ్డా కాడికరా వస్తాను మాగురా నువ్వు. అరే ఆయనకి ఎందుకురా ఊరికనే ఇష్టానికి చెప్పావు? ఇప్పుడు వాడికి చెప్పరా, అరే వాడు మా నాన్నతో చెప్తున్నాడు అంట, నీకు తెలుసురా మా నాన్న గురించే.
నాకే కాదు మామ, వానికి కూడా తెలుసు మీ నాన్న గురించి.
అరే నీకు దండం పెడతారా ప్లీజ్ రా, వాడిని అటు సముదాయించిరా రే.
అది అలా రా దారికి. అయినా వాడేం చేయడు మామ, ఎందుకంటే మేమిద్దరం కలిసి నీ మీద ప్రాంక్ చేసినాం అంతే.